Welcome to New Tv Telugu. Tenali పర్యటనలో వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్ పరామర్శలో భారీ ట్విస్ట్ చోటు చేసుకుంది. రౌడీ షీటర్లను కాకుండా వారి కుటుంబ సభ్యులను తెనాలిలో వైఎస్ జగన్ పరామర్శించారు. తన పర్యటనలో భాగంగా విక్టర్ తో పాటు ఇతర నిందితుల కుటుంబ సభ్యులను మాత్రమే ఆయన పరామర్శించారు. అయితే ఈ రౌడీ షీటర్లు మూడు రోజుల క్రితమే జైలు నుంచి విడుదలయ్యారు. కానీ వారు నేటికి ఇంటికి రాలేదని వారి వారి కుటుంబ సభ్యులు వెల్లడించారు.
జైలు నుంచి విడుదలైన వీళ్లు ఎక్కడకు వెళ్లారనే అంశంపై పోలీస్ ఉన్నతాధికారులు ఆరా తీస్తున్నారు. రౌడీ షీటర్లను పరామర్శించేందుకు వైఎస్ జగన్ వెళ్తున్నారనే విమర్శలు వెల్లువెత్తిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో వారిని ముందే అక్కడి నుంచి పంపించేశారా అనే అంశంపై పోలీస్ వర్గాలు ఆరా తీస్తున్నాయి. అయితే జగన్ పరామర్శకు వచ్చే వేళ వారంతా అక్కడ లేకపోవడంతో వారి కుటుంబ సభ్యులను వైఎస్ జగన్ పరామర్శించారు. కానీ జగన్ వస్తున్న వేళ సదరు రౌడీ షీటర్లు అక్కడే ఉంటే మరిన్ని విమర్శలు రావడమే కాకుండా పార్టీపై తీవ్ర ప్రభావం పడే అవకాశం ఉందని పార్టీ అగ్రనాయకత్వం భావించిన ముందస్తు ప్రణాళికల్లో భాగంగా వారిని అక్కడి నుంచి పంపించేశారనే ప్రచారం సాగుతోంది.